Yeah.
Yeah.
Yeah. Go ahead.
ఈరోజు ఇది లాస్ట్ మెసేజ్. అంటే ఈ సిరీస్లో నేను వారంటీ గ్యారంటీ అంటాం కదా, ఈరోజు దాని గురించి మాట్లాడుకుందాం. దేవుడు కూడా వారంటీ ఇస్తున్నాడు. దేవుని వారంటీ ఏంటి? మీరు ఆ పిక్చర్ కానీ చూస్తే అది this is the story about యోబు గురించి అనమాట. యోబు గురించిన విషయాన్ని మనం ఈరోజు చూద్దాం. అంటే దేవుడు, మనము దేవుణ్ణి చూపించాలి. We have to show God, we should know God. అయితే దేవుడే మనల్ని ఇష్టపడుతున్నాడు. దేవుడే తన్ను తాను నాలో ఉన్నట్టుగా లోకానికి చూపిస్తున్నాడు. ఇది ఇంకా కొంచెం హైయర్ లెవెల్లోకి మనం ఎదగాలి. అంటే I know God, I show God. God knows me and God shows me. అంటే God shows me through me, God shows himself through me. ఇది ఏంటంటే యోబు గ్రంథం 1వ అధ్యాయంలో మీరు కానీ చూస్తే అక్కడ దేవుడు సాతానికి ఒక సవాలు విసిరాడు. నా సేవకుడైన యోబు సంగతి తెలుసా అంటే, నా సేవకుడైన యోబు గురించి నేను వారంటీ ఇస్తాను. ఏ వారంటీ ఇస్తావు? నా సేవకుడైన యోబును నన్ను నేను ఆయనలో చూసుకుంటున్నాను, కాబట్టి అలాంటి సేవకుడిని మీకు కూడా చూపిస్తాను. ఆయన ఎవరో తెలుసా అని. ఇప్పుడు ఈ సంభాషణ అంతా ఎవరి మధ్య జరిగింది? సాతానికి దేవునికి సంభాషణ జరిగింది. ఈ సంభాషణలో ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఇది యోబుకు తెలియదు పాపం. దేవుడు యోబు దగ్గరకు వచ్చి ఆయన చెవిలో, యోబు, నేను సైతాను చిన్న చిన్న పోటీ పెట్టుకున్నాము, ఆ పోటీలో నువ్వు కొంచెం ఓపికతో ఉంటే మరి అంత బాగుంటుంది అని అంటే, కొంచెం ఓపిక పట్టండి అంటే, సరేలే ప్రభు, నేను నిన్ను ద్రోహం చేయను, నేను న్యాయంగా ఉంటాను, యథార్థంగా ఉంటాను. అది కాదు. ఇక్కడ చూస్తే దేవుడు యోబుకి ఏం చెప్పలే, లేదా సైతాన్ని కూడా యోబు దగ్గరకు వచ్చి చూడు నేను నీ మీద సవాలు విసిరబోతున్నాను అని ఏమీ చెప్పలేదు. అసలు మనకు ఆ స్టోరీ అంతా ఏంటంటే యోబుకు మాత్రం ఏమీ తెలియదు. కానీ దేవుడు నా సేవకుడైన యోబు సంగతి ఏమంటావు అని అన్నప్పుడు ఆయన యోబులో 4 విషయాలు నేను చూస్తున్నాను, కాబట్టి ఆ 4 విషయాలు మీరు ఆడ స్క్రీన్లో చూడవచ్చు. అతడు యథార్థవంతుడు, అతడు న్యాయం గలవాడు, అతడు దేవునికి భయపడేవాడు, అతడు చెడుకు దూరంగా ఉంటాడు.
ఇది 4 రకాల దృక్పథాలు. అంటే యథార్థత అంటే నాతో నేను ఎలా డీల్ చేసుకుంటున్నాను, how do I deal with myself. న్యాయము అంటే ఇతరులతో నేను ఎలా డీల్ చేస్తున్నాను, ఇతరులతో. తర్వాత దేవుని భయం, దేవునితో నేను ఎలా వ్యవహరిస్తున్నాను. తర్వాత చెడు అంటే సాతానుతో నేను ఎలా వ్యవహరిస్తున్నాను. 4 టైప్స్ ఆఫ్ యాటిట్యూడ్స్. ఈ 4 రకాల యాటిట్యూడ్స్ దేవుడు సవాలు విసిరి నా సేవకుడైన యోబు గురించి నేను ఈ వారంటీ ఇస్తాను అంటున్నాడు. ఇది నా గ్యారంటీ, నా సేవకుడైన యోబు. ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు ఆ యోబు అనే పదం తీసేసి నా సేవకుడైన ఈ జెఫన్యా పీటర్ సంగతి ఏమనుకుంటున్నావు అంటే, ఏమనుకుంటున్నాను? కమాన్ దేవుడా, నీకు ఒకవేళ నాతో పోటీ పెట్టుకోవాలనుకుంటే, జెఫన్యా పీటర్ గురించి వారంటీ ఇవ్వాలనుకుంటే నువ్వు ఇవ్వలేవు, ఓడిపోతావు. కానీ దేవుడు యోబు మీద ఎంతగా నమ్మిక కలిగి ఉన్నాడంటే ఆయన గురించి చెప్తా ఉన్నాడు. ఇక్కడ దేవుడు యోబు గురించి ఆయన సాధించిన దాని గురించి చెప్పటం లే. ఉదాహరణకి 3వ వచనంలో మీరు చూస్తే మరి 7,000 గొర్రెలు, 3,000 ఇది, ఇన్ని వేల అవన్నీ చూసి నేను లెక్క పెడితే కనీసం 10-11 వేల పశువులు ఉన్నాయి ఆయన దగ్గర. గొర్రెలు దేనికి? పాలు, మాంసము, ఆ గొర్రె ఉన్ని అంటే గొర్రె బొచ్చు వాడుకోవటానికి ఆయన అది గొర్రెల్ని పెంచుకుంటారు. చలికాలంలో అది వూల్ is necessary. ఒంటెలు దేనికి? ఒంటెలు ట్రాన్స్పోర్టేషన్. 3,000 ఒంటెలు అంటే ఇప్పుడు ఈరోజు భాషలో చెప్పాలంటే యోబు గారి ఇంటి ముందు 3,000 కార్లు పార్కింగ్ చేసి ఉంటాయన్నమాట. ఇకపోతే ట్రాన్స్పోర్టేషన్ అవి ఇవి మీరు చూస్తారు, ఎన్ని జతల ఎడ్ల బండ్లు, ఇవన్నీ కూడా పెద్ద ప్రాపర్టీ అన్నమాట. ఆయన ఆ యొక్క తూర్పు దేశంలో చాలా రిచ్ ఫెలో. ఒక ఆయన అంటాడు, he was the Bill Gates of those days. ఆ రోజుల్లో బిల్ గేట్స్ లాంటి వాడు. కానీ దేవుడు సాతాన్ దగ్గరికి వచ్చి, సాతానా, నా సేవకుడైన యోబు ఇంట్లో ఎన్ని గొర్రెలు ఉన్నాయో తెలుసా? ఎన్ని ఒంటెలు ఉన్నాయో తెలుసా? ఆయన ఎంత ఫేమసో తెలుసా? ఆయన ఒక తూర్పు దిక్కునంతా కూడా ఆయనే. అంటే దేవుడికి లోక సంబంధంగా సంపాదించిన వాటి గురించి ఇంట్రెస్ట్ లేదు. ఆధ్యాత్మికంగా నీ ఆస్తి ఏంటి? లోకంలో ఉన్న ఆస్తి యథార్థంగా సంపాదించినా కూడా it does not matter, దాని పెద్ద మ్యాటర్ లేదు దాంట్లో. కానీ ఆధ్యాత్మిక ఆస్తి ఏమిటి? ఆ ఆస్తి గురించి వారంటీ దేవుడు ఇవ్వగలడా అంటే యోబు జీవితంలో ఉన్న నాలుగు ఆస్తులు, నాలుగు విషయాలు ఏంటంటే యథార్థత, న్యాయము, దేవుని భయము, చెడుకు దూరంగా ఉండటం. ఇది యథార్థత అనే మాట ఏంటంటే he was man of integrity, యథార్థంగా ఉండేవాడు అనే మాట చూస్తే యథార్థత అన్నది ఈ రోజుల్లో చాలా కరువు అయిపోయింది. యథార్థంగా ఉంటే నవ్వుతారు, ఆఫీస్లో యథార్థంగా ఉంటే కూడా నవ్వుతారు అనమాట. They make fun of you, అరే వీడు ఇప్పుడు కూడా ఇంకా యథార్థంగా ఉంటున్నాడని. మోసం చేయటం అనేది అది ఒక పెద్ద మంచి లక్షణంగా కొంతమంది భావిస్తారు. చీటింగ్ is a virtue అన్నట్టుగా ఉందన్నమాట. అతడు యథార్థవంతుడు. యథార్థత అంటే ఇంటెగ్రిటీ అని అంటారు. సిన్సియరిటీ అనే మాట, సిన్సియరిటీ అనే పదము సైనే సేరా రెండు పదాలతో కలిసి ఉంటుంది అనమాట. సిన్సియర్ అంటే సైనే సెరా అంటే సన్ టెస్ట్ అని అంటారనమాట. ఈ సన్ టెస్ట్ ఎందుకు వాడతారంటే ఇది కుమ్మరి కుండ చేసిన తర్వాత దాన్ని ఎండబెట్టి తర్వాత కాల్చి బయటికి తీస్తారు. బయటికి తీసినప్పుడు ఆ కుమ్మరి మంచి కుండలన్నీ పక్కన పెడతాడు. కొన్నేమో పగిలిపోయి ఉంటాయి, కొన్ని మాత్రం అక్కడక్కడ చిన్న క్రాక్ ఉంటుంది అన్నమాట. చూడటానికి మంచి కుండలాగానే కనపడుతుంది. అప్పుడు కొంతమంది ఈ కుమ్మర్లు ఏం చేస్తారంటే ఆ పగిలిపోయిన పగుళ్ళలో కొంచెం వ్యాక్స్ కొవ్వొత్తిలాగా దాన్ని పూసేస్తారు. అక్కడ పూసేసి దానికి మొత్తం రంగు మంచి కలర్ వేసి మంచి కుండలకి ఈ కుండలకి రెండింటికి కవర్ వేసేసి అవి ఏం చేస్తారంటే వాటిని మార్కెట్లో అమ్ముతారు. మార్కెట్లో అమ్మినప్పుడు మామూలు కస్టమర్లు కొనేసుకుంటారు. కానీ కొంతమంది మాత్రం సరిగ్గా మధ్యాహ్నం వెళ్తారనమాట. మధ్యాహ్నం వెళ్ళి అది కొంటారు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే దీన్ని నేను సన్ టెస్ట్ చేస్తాను అని అంటాడు అనమాట. అందుకే దానికి సైనెసెరా అనే వర్డ్ వచ్చింది. అంటే ఆ కుండని ఎండలో పెడితే ఆ యొక్క ఎండకు ఆ కుండ వ్యాక్స్ అంతా కూడా కరిగిపోయి దాని పగుళ్ళు బయటకు వస్తాయన్నమాట. అందుకే యథార్థత అనే మాట అంటే ఈయనలో ఏవి పగుళ్ళు లేవు.
ఈయనేమి దాచుకుండేదేమి లేదు. తర్వాత ఏంటంటే యథార్థత అంటే కంప్లీట్ హోల్ అనమాట. ఇప్పుడు బిందె ఉందనుకోండి, ఇంట్లో బిందె ఎక్కడ సొట్టబోకుండా ఫుల్ కంప్లీట్గా ఉంది అనేది కూడా ఒక అర్థం వస్తుంది అక్కడ. సో దేవుడు ఒక వారంటీ ఏమిస్తున్నాడంటే యోబు గురించి, ఆయనలో ఎక్కడా సొట్టబోలేదు, ఆయనలో ఏమి క్రాక్ లేదు, కాబట్టి ఆయనతో ఆయన యథార్థంగా ఉంటాడు, ఆయనతో ఆయన సరిగా వ్యవహరిస్తాడు. How do you deal yourself, how do you deal yourself with you అన్నది చాలా అవసరం. నా మటుకు నేను ఇది ఎట్లా అంటే అద్దంలో చూసుకొని జెఫన్యా పీటర్ ఎట్లుందా నీ ప్రార్థన జీవితం, నీ బైబిల్ అనుభవం ఎలాగుంది, నీ సాక్ష్య జీవితం ఎలాగుందని నన్ను నేను పరీక్షించుకోవటం అనేది యథార్థత. అది ఈ సొట్టబోయిన జీవితము, పగుళ్ళున్న జీవితం, ఆ పగుళ్ళను కప్పేసుకొని బయట మాత్రం హల్లెలూయా ప్రైజ్ అలాడ్ అనే కొవ్వొత్తిలాగా పూసేసుకొని ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకి అలాంటి అది మనకు అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన గురించి ఏం వారంటీ ఇస్తాడు? నా సేవకుడైన జెఫన్యా పీటర్ సంగతి తెలుసా, ఆయన గురించి నేను వారంటీ ఇస్తాను. ఏం వారంటీ ఇస్తావు? ఆయన యథార్థవంతుడు, యథార్థంగా ఉంటాడు, సిన్సియర్గా ఉంటాడు. ఆయన జీవితాన్ని మీరు ఏ కోణంలో చూసినా ఎక్కడ పగుళ్ళు సొట్టబోయిందో ఏమీ ఉండదు. ఇది ఈ రోజుల్లో మనకు కావాలి, యథార్థత. వ్యక్తిగత జీవితంలో, పరిచర్య జీవితంలో, కుటుంబ జీవితంలో మనకు యథార్థత, పనిచేయు స్థలంలో కూడా యథార్థత చాలా అవసరం. నాతో నేను డీల్ చేయటం. రెండవది అతడు న్యాయవంతుడు అనే మాట. న్యాయము అనే పదం అంటే అతడు ఏ కోణములో చూసినా కూడా స్ట్రైట్గా ఉంటాడు అనే మాట. ఇప్పుడు నా చేతిలో ఒక పెన్సిల్ ఉంది. ఈ పెన్సిల్ మీరు గమనిస్తే ఇది స్ట్రైట్గా ఉందన్నమాట. స్ట్రైట్గా దీన్ని మీరు ఏ కోణంలో చూసినా అది స్ట్రైట్గానే మీకు కనపడుతుంది. అయితే ఇప్పుడు నేను దీన్ని ఇట్లా బెండ్ చేశాను అనుకోండి, బెండ్ చేస్తే ఇప్పుడు మీకు మాకు అది వంకరగానే కనపడుతుంది. కానీ ఇటుపక్క నుండి చూశాను అనుకో, ఇటుపక్క నుండి చూస్తే అది స్ట్రైట్గానే కనపడుతుంది. ఇటుపక్క నుండి చూసినా కూడా స్ట్రైట్గానే కనపడుతుంది. కానీ ఇటుపక్క నుండి చూస్తే వంకరగా. అంటే ఇది కొన్ని యాంగిల్స్లో స్ట్రైట్గా ఉంటుంది, కొన్ని యాంగిల్స్లో స్ట్రైట్గా ఉండదు అన్నది ఇక్కడ మీరు గమనించితే, అతడు న్యాయవంతుడు అంటే అతడు ఇతరులతో ఆయన వ్యవహారం. మొదటిదేమో నాతో నేను ఎలా వ్యవహరించుకుంటున్నాను, రెండవది ఇతరులతో నేను న్యాయం. న్యాయం అంటే నేను స్ట్రైట్గా ఉంటాను.
మీరు నన్ను ఫ్యామిలీ పరంగా చూస్తే స్ట్రైట్, చర్చిలో చూసినా స్ట్రైట్, ఆఫీసులో చూసినా నేను స్ట్రైట్ ఉంటాను, సమాజంలో చూసినా నేను స్ట్రైట్ ఉంటాను, మీరు నన్ను ఏ కోణంలో చూసినా నేను స్ట్రైట్గా ఉంటాను. అదేనమాట. అది దేవుడు అంటున్నాడు, వారంటీ ఇస్తున్నాడు. మీరు నా సేవకుడైన యోబు గురించి మీరు ఏ కోణంలో నుండి చూసినా అతడు న్యాయంగా ఉంటాడు. ఆ వారంటీ నేను ఇస్తాను నా సేవకుడు గురించి అని అంటున్నారు. మన గురించి దేవుడు అలాంటి వారంటీ ఇవ్వగలడా? ఇకపోతే మూడవది, అతడు దేవునికి భయపడతాడనే మాట ఇక్కడ మనం చూస్తాం. అతడు దేవునితో ఎలా వ్యవహరిస్తున్నాడు, నాతో నేను ఎలా వ్యవహరిస్తున్నాను, నేను ఇతరులతో ఎలా వ్యవహరిస్తున్నాను. మూడవది, నేను దేవునికి భయపడుట అనే మాట. దేవునికి భయపడుట. అసలు చెప్పాలంటే యోబు జీవితంలో దేవుడు అవసరమే లేదు. ఆయన ఎంత ధనవంతుడు అంటే, ఆయనకి ఎంత ఆస్తి ఉందంటే కొన్ని తరాలు ఆయన ఎంజాయ్ చేస్తాడు. ఆ తర్వాత ఆయన పిల్లలు కూడా కొన్ని తరాలు ఎంజాయ్ చేయగలిగినంత ఆస్తి ఆయన కలిగి ఉన్నాడు. కాబట్టి ఇలాంటి ధనవంతునికి దేవుడు అనేది అవసరం లేదు. అసలు దేవుడు అనేవాడు అవసరమే లేదు. కానీ ఆయన లోకములో సాధించినంత ఒక ఎత్తు అయితే దేవునికి భయపడటం అన్నది ఇంకోటి పెట్టుకున్నాడు. నేను దేవునికి భయపడటమా? నేను దేనికి భయపడను. ఎందుకంటే దేనికి భయపడాలి, నాకు అన్నీ ఉన్నాయి. కాదు, ఇక్కడ దేవుని భయము అన్న మాట చాలా చాలా అవసరం. దేవుని భయము అంటే మరి మనకు తెలుసు కదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. ఆ జ్ఞానము మీకు ఒకసారి చెప్పాను, పైనుండి వచ్చు జ్ఞానము, భూలోక సంబంధమైన జ్ఞానం. ఆయన దేవునికి భయపడుట వలన దేవుని జ్ఞానం పొందాడు కాబట్టి అతడు యథార్థంగాను న్యాయంగా జీవించటానికి వీలవుతుంది. దేవుని భయం. ఈ రోజుల్లో చాలా మంది దేవుని భయం లేదు, దేవుని భయం పోయింది. దేవుని భయం అనేది ఏదో మరీ సీరియస్గా జరిగినప్పుడు నిజంగా దేవుని భయం అన్నది ఇక్కడ మనం చూస్తాం. ఆ దేవుని భయం, ఏమో దేవుడు ఏంటి అన్నట్టుగా. మా చర్చిలో నిన్న, మా 2 రోజుల క్రితం ఒక అమ్మాయి ఫిలిప్పీన్స్లో ఎంబీబీఎస్ చనిపోయింది. నిన్నంతా టీవీ ఛానల్స్లో, మ్యాగజైన్స్లో వస్తూ ఉంది, అనుమానాస్పద పరిస్థితుల్లో అంటూ ఒక న్యూస్ వచ్చింది. అది భయం, ఒక భయం. అంటే నేను వెళ్ళి ఆ పేరెంట్స్ని కలిశాను, మాట్లాడాను. ఇంట్లో అంతా భయం భయం భయం. ఏమిటంటే దేవుడు ఎందుకు ఇలా చేశాడు, what happened?
వాళ్ళ అమ్మ మంచి బిలీవర్, చర్చికి వస్తుంది. వాళ్ళ ఫాదరు ఆయన బిలీవర్ కాదు, మరి ఎక్కువ అంబేద్కర్ సిద్ధాంతాలు పాటిస్తూ ఉంటాడు. ఎందుకంటున్నానంటే ఇప్పుడు వీళ్ళకి దేవుని గురించిన ఒక భయం, అమ్మో దేవుడు ఎందుకు ఇలా చేశాడని. ఇంకో భయం ఏంటంటే దేవుడు అనేవాడు లేడు, దేవుడు ఉంటే ఎందుకు ఇలా జరగాలని. ఇలా దేవుని భయం అన్నది రకరకాలుగా ఇంటర్ప్రిటేషన్లు వస్తాయి, అంటే పరిస్థితుల్ని బట్టి అన్నమాట, పరిస్థితులను బట్టి. అయితే ఇక్కడ దేవుడు ఒక వారంటీ ఇస్తున్నాడు. ఏంటంటే యోబు అనే వ్యక్తి ఎంత ధనవంతుడైనా, ఎంత ఫేమస్ అయినా, ఎంత సాధించినా నేనంటే ఆయనకు భయం అండి. ఏమంటావు? నేను ఆ వారంటీ ఇస్తాను. దేవుడు మన గురించి ఆ వారంటీ ఇవ్వగలడా? దేవుని భయం అండి. ఏది చేయాలన్నా భయం, ఏది ఆలోచించాలన్నా భయం, ఏది మాట్లాడాలన్నా దేవుని భయం, దేవుని the awareness of God. దేవుని భయం అంటే దేవుని గురించిన అవగాహన కలిగి ఉండటం, ప్రతిసారి సెన్సిటివిటీ అన్నమాట. అంటే ఇక్కడ దేవుని భయం అన్నది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మీరు గమనించండి, దేవుని భయము ఎంత హై ఉంటుందో నాలుగో మాట వస్తుంది. ఏంటంటే చెడుకు దూరం అన్నమాట. నాలుగోది, దేవునితో నేను వ్యవహరించే విధానమే సైతానుతో వ్యవహరించే విధానంపై ఉంటుందన్నమాట. లేదా ఇంకో విధంగా చెప్పాలంటే సాతానుతో వ్యవహరించే విధానము ఎలా ఉంటుందంటే నేను దేవుని భయపడే దానిపై ఆధారపడి ఉంటుంది. నాకు దేవుని భయం ఎక్కువ లేదనుకో, నేను సైతాన్ని గురించి కూడా, సైతానికి దూరంగా ఉండడం దగ్గర ఉండడం అని కూడా నాకు తెలియదు అనమాట. సో దేవుని భయము నన్ను సిన్ సెన్సిటివ్ అంటారు. అంటే పాపము గురించిన అవగాహన చాలా సెన్సిటివ్గా నాకు వస్తుంది. ఈ వారంటీ దేవుడు ఇస్తున్నాడు అంటే అతడు యథార్థవంతుడు, తనతో తాను సరిగా వ్యవహరించుకుంటాడు, ఇతరులతో సరిగా వ్యవహరించుకుంటాడు, దేవునితో కూడా ఆయన భయం అనేది కలిగి ఉన్నాడు, సరిగా వ్యవహరించుకుంటున్నాడు. ఇప్పుడు మరి చెడుకు కూడా దూరంగా ఉన్నాడు. చెడు అనేది దూరంగా ఉండాలంటే ఫలాంది చెడు అని మనకు తెలియదు అనమాట. కొన్నిసార్లు అది చెడుగా కనపడదు, అది చెడుగా కనపడదు. సాతానుడు చెడుని కొంచెం మంచి అనే రంగు పూసి మనకి ఇస్తా ఉంటాడు. అబద్ధంలో కొంచెం చిటికెడు సత్యం కలిపేసి మనకిస్తుంటే అది అబద్ధం అబద్ధంలాగా కనపడదు, చెడులాగా కనపడదు, పాపములాగా కనపడదు, అది మంచిదిలాగానే కనపడతా ఉంటది. ఇప్పుడు ఒక నాన్నగారు వాళ్ళ అమ్మాయిని సముద్ర తీరం తీసుకెళ్ళి ఆయన సముద్రంలో దూకేసి స్నానం చేసుకుంటున్నాడు. అమ్మాయి నువ్వు కూడా రావే అంటే, నేను రాను డాడీ, నీళ్లు చల్లగా ఉన్నాయంటే, అప్పుడు నాన్నగారు అక్కడ పాత్ర దొరికితే ఆ పాత్రలో సముద్రం నీళ్లు పట్టుకొచ్చి కొన్ని కర్రలు, ఎండిపోయిన కర్రలు ఉంటే బాగా మంట పెట్టి ఆ నీళ్లు బాగా కాగబెట్టాడు. చాలా బాగా కాగబెట్టి వేడి వేడిగా ఉన్న ఆ నీళ్లు సముద్రంలో కలిపేశాడంట. కలిపిన వెంటనే అమ్మ వెళ్ళి స్నానం చేసింది. ఎందుకు చేసింది? ఆమె అనుకుంది ఒక డేక్షడు వేడి నీళ్లు సముద్రాన్ని వేడి చేసేసాడని. అదే అన్నమాట, సాతానుడు కూడా సముద్రం అంత అబద్ధంలో కొంచెం హల్లెలూయా ప్రైజ్ the lord కొంచెం సత్యాన్ని కలిపితే అది మనకు సత్యంలాగా కనపడేలా వాడు చూపిస్తాడు. యేసు ప్రభుకు కూడా శోధించినప్పుడు కొంచెం కొన్ని వాడాడు అనమాట. పరిశుద్ధమైన వాక్యం వాడాడు, పరిశుద్ధమైన పర్వతం దగ్గర తీసుకెళ్ళాడు, పరిశుద్ధమైన మందిరం దగ్గర తీసుకెళ్ళాడు, పరిశుద్ధమైన సిచ్యువేషన్, పరిశుద్ధమైనది వాడి పాపంలో తోసివేయడానికి <clears throat> ఇచ్చేశాడు. యేసు ప్రభువుకి ఏదో వ్యభిచారం చేయమని ఒక అందమైన స్త్రీని పట్టుకొచ్చి ఆయన శోధించలేదు, కానీ పరిశుద్ధమైనది. ఇక్కడ ఒక విషయం నేర్చుకుందాం. Satan can use and will use holy things to make me unholy. పరిశుద్ధ వాక్యం వాడాడు, పరిశుద్ధ పర్వతం తీసుకెళ్ళాడు, పరిశుద్ధ దేవాలయం దగ్గర తీసుకెళ్ళాడు. ఇక్కడ అందుకే నేను దేవునికి ఎంత భయపడతానో అంత చెడుకు నేను దూరం అవుతాను. కాబట్టి దేవుడు మనకి నా గురించి ఈరోజు ఒక ప్రశ్న ఏంటంటే, can God give warranty about my life? దేవుడు, మనము దేవుడిని చూపించాలంటాం కదా. ఇక్కడ ఒకటి చూస్తే దేవుడు యోబును చూపిస్తున్నాడు. హలో సైతానా, యోబును చూస్తావా? ఈ యోబులో నేనున్నాను, ఈ యోబులో నా లక్షణాలన్నీ అక్కడ ఉన్నాయి అంటూ దేవుడు వారంటీ ఇస్తున్నాడు. మరి కాన్ఫరెన్స్ మనం వస్తున్నాం కాబట్టి దేవుని గురించి తెలుసుకుందాము, దేవుణ్ణి తెలియపరుద్దాం. మరి అదే సమయంలో ఒక ప్రశ్న ఏంటంటే, దేవుడు నా గురించి వారంటీ ఇవ్వగలడా? దేవుడి మాటలు దీవించుగాక. కాన్ఫరెన్స్లో కలుసుకుందాం. God bless you.